Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students, welcome to HAREESH REDDY IIT NEET EAPCET classes. Okay, today topic is certificates నాన్న. EAPCET Telangana EAPCET results ranks ఇచ్చాడు. సార్ కౌన్సిలింగ్కి ఏ ఏ certificates తీసుకోవాలి, ఓకే ఏ డాక్యుమెంట్స్ ఇప్పుడే మేము అరేంజ్ చేసుకోవాలి, మీరు కొంచెం చెప్పండి అన్నందుకు చేస్తున్నాను. మీకు ఫర్దర్గా కూడా కౌన్సిలింగ్ గురించి, each and every college cut offs గురించి క్లియర్గా మీకు నెంబర్స్తో సహా కట్ ఆఫ్స్తో 2024 కట్ ఆఫ్స్ మీకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోలో certificates ఏమేమి సర్టిఫికేట్ అవసరం అనేది మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. Okay, Telangana EAPCET 2025 required documents. మెయిన్గా ర్యాంక్ కార్డ్. ఇప్పుడు మీకు ర్యాంక్ కార్డ్ వస్తుంది కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకోండి first. Okay, next hall ticket. Hall ticket కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది హాల్ టికెట్ పడేసి మళ్ళీ కౌన్సిలింగ్ టైంలో ఇది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోలేక ఇబ్బంది పడతారు, ఆ టైంలో రష్ ఉంటుంది. నెక్స్ట్ ఆధార్ కార్డు. ఆధార్ కార్డులో ఏ మిస్టేక్స్ లేకుండా చూసుకోవాలి. ఓకే, మీ నేమ్ 10th క్లాస్లో నేమ్ ఎలా ఉంది, ఆధార్ కార్డులో ఎలా ఉందో చూసుకోండి, నేమ్ కరెక్షన్ చేసుకోండి. అడ్రస్ కూడా మీరు తెలంగాణ అయితే ఇక్కడనే, కొద్దిమంది ఎడ్యుకేషన్ తెలంగాణలో అవుతుంది, వాళ్ళ ఆధార్ కార్డు వచ్చేసి ఆంధ్ర కానీ వేరే స్టేట్లలో ఉంటుంది. సో ఖచ్చితంగా ఆధార్ కార్డు ఇక్కడ Telangana, you are belongs to Telangana కదా, సో ఆధార్ కార్డు తెలంగాణలో ఉండాలి. సో ఇంపార్టెంట్ ఇది. అప్లోడ్ ఏదైనా చేంజెస్ ఉంటే ఇమీడియట్గా చేసుకోండి. SSC memo, inter memo, TC transfer certificate, inter memo transfer certificate. Okay, next 6th class to inter study certificates, bonafides. Okay, next income certificate న్యూది 2025ది. EWS, మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే 2025 ఉండాలి, చాలా important. Next caste certificate. Caste certificate కూడా న్యూదే తీసుకోండి. సార్ నాది ఓల్డ్ ఉందంటే ఒక న్యూది కూడా అప్లై చేసుకోండి, న్యూది తీసి పెట్టుకోండి. గ్యాప్ సర్టిఫికేట్, ఎవరైనా లాంగ్ టర్మ్ తీసుకొని ఉంటే మీరు గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోవాలి. సార్ ఇది ఎక్కడ ఇస్తారు అంటే మీరు లాంగ్ టర్మ్ తీసుకున్న ఇన్స్టిట్యూషన్లో వాళ్ళు ఇస్తారు, ఆ ఇయర్ నుంచి ఇయర్ ఇక్కడ కోచింగ్ తీసుకున్నాడు అని. సార్ నేను కోచింగ్ తీసుకోలేదు సార్, సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యాను అంటే మీరు ఒక అఫిడవిట్ అన్న రెడీ చేసుకోండి, లేదంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మాకు 10th inter మేము తీసుకొని వెళ్ళండి, అక్కడ వాళ్ళకి అడిగితే చెప్తారు ఈ ఇయర్ నుంచి ఇయర్ వరకు నేను సెల్ఫ్ ప్రిపేర్ అయ్యాను అంటే డాక్యుమెంట్ చూసి మీకు ఒక గ్యాప్ సర్టిఫికేట్ ఇస్తాడు. నెక్స్ట్ పాస్ ఫొటోస్, ఒక 50 to 60 or 80 pass photos తీసుకోండి, మరి మంచిగా దిగి ఆ పాస్ ఫొటోస్ పెట్టుకోండి. ఓకే, ఈ సర్టిఫికెట్స్ ఇంపార్టెంట్ నాన్న. ఇంకా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే నేను మీకు కౌన్సిలింగ్ వరకు క్లియర్ అప్డేట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఇంపార్టెంట్ certificates. నెక్స్ట్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఆల్ సర్టిఫికెట్స్ని స్కాన్ చేసి మెయిల్లో పెట్టుకోండి.
స్కాన్ చేసి మెయిల్లో పెట్టుకోండి అన్న. అంటే మీ మొబైల్ మెయిల్లో పెట్టుకోండి క్లియర్. ఎప్పుడు అవసరం వచ్చినా మీకు యూజ్ అవుతుంది. స్పాట్లో జిరాక్స్ సెంటర్ దగ్గరికి వెళ్ళేసి స్కాన్ చేసి ఇమ్మీడియట్గా తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్, ఎందుకంటే మీరు ఒకసారి కౌన్సిలింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తుంటారు, ఆ టైంలో మీకు జిరాక్స్ అవసరం అవుతుంది. అప్పుడు మీరు మీ ఫ్రెండ్ని పంపించి మెయిల్ ఫోన్ చేసి మరీ సర్టిఫికేట్ తెప్పించుకోవచ్చు మెయిల్లో ఉంటే. ఓకే, సో చాలా యూజ్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి, లాస్ట్ టైంలో ఇబ్బంది పడకండి. Next, phone number, mail address పర్మనెంట్గా మీరు ఇంకా సార్ ఒక 10 years వరకు నా ఫోన్ నెంబర్ మార్చాలనుకోవట్లేదు, 5 years వరకు, 4 years వరకు మెయిల్ మార్చను, లేదా అడ్రస్ ఫిక్స్డ్ ఉంటుంది అన్నదే ఇవ్వండి. ఒక మీకు మెయిల్ ఐడి ఒకటి ఫిక్స్డ్గా మీది పెట్టుకోండి, మీదే పెట్టుకోండి, మీకే జాబ్ అప్పుడు కూడా మీరు ఇదే యూజ్ చేసేటట్లు పెట్టుకోండి. ఫోన్ నెంబర్ కూడా ఒక నెంబర్ మెయింటైన్ చేయండి, ఎందుకంటే ఓటీపీస్ వస్తుంటే మీరు అప్లై చేసేటప్పుడు ప్రతిదానికి ఓటీపీ మీ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. మీ ఫ్రెండ్స్ నెంబరు, మీ రిలేటివ్స్ నెంబర్ అస్సలు ఇవ్వకండి. మెయిల్ కూడా మీ సిస్టర్ది, కజిన్ సిస్టర్ది, కజిన్ బ్రదర్ది అస్సలు ఇవ్వకండి, మీదే పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళని అడగాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఫోన్ నెంబర్, మెయిల్ ఒకటి కరెక్ట్ క్రియేట్ చేసుకోండి. అడ్రస్ పర్మనెంట్ లేదా కమ్యూనికేషన్ అడ్రస్ ఏది ఉంటే అది ఫిక్స్డ్గా పెట్టుకోండి. Okay, next all certificates minimum ఒక 3-4 సెట్స్ తీసి పెట్టుకోండి జిరాక్స్. ఓకే, అన్ని సర్టిఫికేట్స్, టెన్షన్ ఉండదు. ఇది చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్నయే కానీ మనకు ఆ టైంలో కౌన్సిలింగ్ టైంలో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో చాలా టెన్షన్ అవుతుంది. ఓకేనా స్టూడెంట్స్? ఓకే, సో నేను నెక్స్ట్ కౌన్సిలింగ్ ప్రాసెస్, కౌన్సిలింగ్ తర్వాత ఈ కాలేజ్ యొక్క ఫీజు ఎంత, ఈ కాలేజ్ యొక్క ర్యాంకింగ్ ఎలా ఉంది, అక్కడ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి, ఏ కాలేజ్కి ఏ బ్రాంచ్కి ఎంత కట్ ఆఫ్, ఈ వీడియోస్ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Not EAPCET counselling అయిపోయినంత వరకు కాలేజ్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా మీకు వీడియోస్ చేస్తానన్న. దీంతోపాటు నీట్ ఇంజనీరింగ్ కూడా మీ జూనియర్స్ ఎవరైనా ఉన్నా total maths, physics, chemistry total టాపిక్స్ని easy వేలో ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సజెస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ని సింపుల్ వేలో క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా students? All the very best for your counselling process. నేను అంత లోపల ప్రతి వీడియోస్ అప్లోడ్ చేస్తాను అబౌట్ కాలేజెస్ కట్ ఆఫ్ గురించి. ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching.